మహిమాన్విత దేవాలయం అప్పికొండ సోమేశ్వర ఆలయం మహాశివరాత్రికి ముస్తాబవుతున్న శైవ క్షేత్రం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశాఖ ఉమ్మడి జిల్లా పెదగంట్యాడ మండల శివారులో ఉన్న అప్పికొండ సోమేశ్వర క్షేత్రం ముస్తాబవుతోంది. దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో రాతి కట్టడాలు భక్తులకు మంత్రముగ్ధులను చేస్తున్నాయి. చోళరాజుల కాలం నాటి ఈ మహిమాన్విత ఆలయం ఉత్తరాంధ్రలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా పేరొందింది. సముద్ర తీరానికి అతి దగ్గరగా ఉన్న ఈ ఆలయం చరిత్ర వింటే భక్తులు పరవశించిపోతూ ఉంటారు. మూల విరాట్ను దర్శించుకుంటే సకల కోరికలు నెరవేరుతాయన్నది ఇక్కడ భక్తుల విశ్వాసం. గర్భాలయానికి ఎదురుగా మహానంది ఆలయం చుట్టూ శివలింగాలను దర్శించుకుంటే చాలు అన్నది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా చెప్పొచ్చు. ఏటా జరిగే శివరాత్రి జాగరణకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలి రానుండటంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ, జీవీఎంసీ, పోలీసు అధికారులు ఏర్పాట్లలోని నిమగ్నమయ్యారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తరలి రావాలని అర్చకులు చదువుల నాగరాజు కోరుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు చదువుల నాగరాజు. మన ఈ దేవస్థానం అప్పికొండ సోమేశ్వర స్వామి దేవస్థానంగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటిది ఈ యొక్క దేవాలయం. స్వామివారి యొక్క దేవాలయం ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా స్వామివారు వెలిసి ఉన్నారు. ఈ యొక్క సాగర తీరాన స్వయంభుగా స్వామివారు వెలిసి ఉన్నారు. అయితే మన ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయంగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటిదే మన అప్పికొండ సోమేశ్వర స్వామి దేవాలయం. అయితే ఈ క్షేత్రానికి గల విశిష్టత ఏంటంటే ఆ ఆరు లేదా ఎనిమిది శతాబ్దాల్లో ఆలయం నిర్మించినట్లుగా శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. అయితే మన ఈ క్షేత్రాన్ని పంచలింగ క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యక్షంగా ఐదు లింగాలు దర్శనమిస్తాయి. తొంభై ఐదు శివలింగాల కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయి. అయితే ఇన్ని శివలింగాలు వెలియడానికి గల కారణం ఏమిటంటే, ఒకానొకప్పుడు కపిల మహర్షి సాగర తీరాన్ని ప్రయాణిస్తూ ఉండగా ఈ సుందర ప్రదేశంలో కపిల మహర్షి వారు తపస్సు చేయగా సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు తను చేసే తపస్సులో నూటొక్క శివలింగాలు ఉద్ధరింపజేయాలనేటువంటి సంకల్పంతో తపస్సు చేస్తే నూరు శివలింగాలు మాత్రమే వెలిసి ఒక శివలింగం అప్పుగా మిగిలిపోయింది. నూట ఒకటి వెలిసుంటే ఈ క్షేత్రానికి ప్రాంతానికి ఆ యొక్క కపిల మహర్షి వారి పేరు మీదుగా కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు దేశం నలుమూలలా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నాం. ఆ నూరు వెలిసి ఒక్కటి వెళ్ళలేదన్నటువంటి కోపోగ్రస్తుడై కపిలకొండగా పేరు పొందకూడదు, అప్పుకొండగా మిగిలిపోవాలని శపించారు. నాడు అప్పుకొండగా నేడు అప్పికొండగా పిలువబడుతూ ఉంది. మన ఈ క్షేత్రం ఏంటంటే మరి ఈ ఈ మహాశివరాత్రిని ఉద్దేశించి భక్తజన సందోహం, భక్తులు కూడా స్వామివారి దర్శనం కొరకు ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నారు. వివిధ ఆ చాలా వరకు కూడా ఆ జనసంఖ్య, భక్తుల సంఖ్య ఎక్కువగా వస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా భక్తుల రద్దీ పెరిగేటువంటి అవకాశం ఉంది. మన ఈ స్వామివారి దర్శనం కొరకు అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా అందరూ సహాయ సహకారాలతో ఉత్సవం జరుగుతూ ఉంది. మన శివరాత్రి రోజు మరుసటి రోజు అంగరంగ వైభవంగా స్వామివారి దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులు యాభై మంది స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపా కటాక్షాలు పొందుతారని కోరుచున్నాను.